చిటికెడు రాళ్ళ ఉప్పును లేచి అరచేతిలోకి తీసుకోండి. ఎప్పుడు మీరు నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడానికి ముందు అరచేతిలోకి తీసుకుని రెండు అరచేతుల్ని ఇలా రబ్ చేయండి. వేడిగా అవుతాయి కదా, అప్పుడు చేతులకు ఉన్నటువంటి ఉప్పును ఇలా రాల్చేసి మీరు తిన్నగా అద్దం దగ్గరికి వెళ్ళండి. అద్దం దగ్గరికి వెళ్ళి అద్దంలో మీ ముఖాన్ని అలాగే తదేకంగా కనురెప్ప ఆర్పకుండా అర నిమిషం సేపైనా సరే అలాగే చూడండి. ఇదే విధంగా రాత్రి పడుకోవడానికి ముందర కూడా ఇలాగే కాస్త చిటికెడు ఉప్పు, రాళ్ళుప్పు కానీ మామూలు ఉప్పు కానీ చేతిలోకి తీసుకొని ఇలా రాపాడించి వేడెక్కాక ఆ చేతిలోకి ఉన్నటువంటి ఉప్పుని రాల్చేసి మీరు అద్దం దగ్గరికి వెళ్ళి తదేకంగా కనురెప్ప కూడా ఆర్పకుండా మీ ముఖాన్ని అలా చూడండి. ఇలా గనక మీరు చేశారు అంటే 3 నెలలు అయ్యేసరికి ప్రతి సమస్య కూడా తగ్గుముఖం పడుతుంది. దానికి సొల్యూషన్ కూడా ఖచ్చితంగా దొరికి తీరుతుంది.